హాయ్ అండి, మష్రూమ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ మష్రూమ్ కర్రీ ఎప్పుడు ఎప్పుడంటే అప్పుడు మనం చేసుకోవచ్చు. ఇవి షాపింగ్ మాల్లో దొరుకుతాయి. చపాతీలకైనా బగారా రైస్లేకైనా చాలా బాగుంటుంది ఈ మష్రూమ్ కర్రీ. సింపుల్గా చేసుకోవచ్చు ఐదు ఐదు నిమిషాలలో. ఒక ప్యాకెట్ మష్రూమ్ తీసుకొని పెద్ద సైజులో ఉంటే రెండు పీసులుగా లేకపోతే నాలుగు పీసులుగా అయినా కట్ చేసుకొని, చిన్న పీ చిన్నగా ఉన్నాయి అట్లాగే వేసుకొని వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక ఒక కళాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కినాక అందులో ఒక బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క, ఒక లవంగా, ఒక యాలక్ వేసుకొని అందులో ఒక ఒక ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, గుప్పెడంత కరివేపాకు వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంత బాగా ఫ్రై అయినాక మష్రూమ్స్ని కడిగి అందులో వేసుకొని మొత్తం బాగా దా అందులో కలుపుకొని రుచికి సరిపోయినంత సాల్టు, పసుపు వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకొని వాటర్ అంతా పైకి వచ్చేదాకా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని, మష్రూమ్స్లో ఉన్న వాటర్ అంతా పైకి వస్తాయి. వాటర్ అంతా వస్తే ఆ ఆయిల్లోనే మష్రూమ్స్ని బాగా ఉడికించుకుని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది, కూర బాగా టేస్ట్గా వస్తుంది. మొత్తం ఉడికినాక అందులో ఒక రెండు టమోటాలు మిక్సీ పట్టి వేసుకోవాలి. వేసుకున్నాక అందులో రుచికి సరిపోయినంత కారం వేసుకొని మొత్తం బాగా టమోటా అంతా ఉడికి సన్నగా ఉడికి సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఉడికించుకొని అందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని గసగసాలు, ధనియాలు, నాలుగైదు జీడిపప్పు, నాలుగైదు ఎండు ముక్కలు, కొబ్బరి పచ్చి కొబ్బరి ముక్కలు, నాలుగైదు వెల్లుల్లి వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తము వాటర్ వేసుకొని మొత్తం మిక్సీ పట్టుకోవాలి. గ్రేవీ లాగా పట్టుకొని టమోటా అంతా ఉడికింది, ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా అందులో ఈ గ్రేవీ మసాలా అన్నీ అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక రెండు నిమిషాలు ఉండించుకుంటే, రెండు నిమిషాలు ఉన్నాక మీ దగ్గర గరం మసాలా కానీ ధనియాల పౌడర్ కానీ ఉంటే వేసుకొని కొంచెం లాస్ట్లో కొంచెం మొత్తం కలుపుకొని కొత్తిమీర కొంచెం వేసుకొని కొ కొత్తిమీర వేసుకొని లాస్ట్లో కొంచెం గ్యాస్ ఆఫ్ చేసుకుంటే అంతే, మనం వేడివేడిగా mushrooms curry ready. Bagara rice mushrooms curry ఎంతమందికి ఇష్టమో మీలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్.